హలో అండి, నా పేరు లక్ష్మి. హ్యారీ పోటర్ పరుసవేది, రచన జెకె రౌలింగ్ గారు. ఇది ఒక అద్భుతమైన మాయా ప్రపంచం. గండం గడిచిన పసికూన రెండవ భాగం. చివరగా ఈరోజు గుడ్లగూబల ప్రవర్తన చాలా అసాధారణంగా ఉందని దేశం నలుమూలల నుంచి పక్షుల పరిశీలకుల రిపోర్టులు అందుతున్నాయి. నిజానికి గుడ్లగూబలు రాత్రివేళల్లోనే వేటాడుతూ పగటివేళ ఎవరికంటా పడకుండా మసులుకుంటాయి. కానీ ఎంతో వింతగా ఈనాటి సూర్యోదయం దగ్గర నుంచి ఈ పక్షులు అన్ని దిశల్లోనూ ఎగురుతున్నట్లు వందలాది చోట్ల నుంచి వార్తలు అందుతున్నాయి. గుడ్లగూబలు ఇంత అకస్మాత్తుగా తమ నిద్రవేళల్ని ఎందుకు మార్చుకున్నాయో చివరికి నిపుణులు కూడా వివరించలేకపోతున్నారు. న్యూస్ రీడర్ చిన్నగా నవ్వుతూ వార్తలు చదువుతున్నాడు. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఇక ఇప్పుడు జిమ్ మెక్గఫిన్ వాతావరణం గురించి వివరిస్తారు అంటూ ప్రకటించి జిమ్ వైపు తిరిగి ఆ న్యూస్ రీడర్, చెప్పు జిమ్, నీ ఉద్దేశం ప్రకారం ఈనాటి రాత్రి కూడా గుడ్లగూబల వర్షం కురుస్తుందంటావా అని అడిగాడు. వెల్ టెడ్ అంటూ వాతావరణ నిపుణుడు నిపుణుడు అందుకున్నాడు. దాని గురించైతే నాకేమీ తెలియదు గాని ఈరోజు ఇంత విచిత్రంగా ప్రవర్తించింది కేవలం గుడ్లగూబలు మాత్రమే కాదు. కెంట్, యార్క్షైర్, డండీ ప్రాంతాల నుంచి ఎంతోమంది ప్రేక్షకులు మరో వింత గురించి ఫోన్లు చేసి చెప్తున్నారు. అయితే నేను విన్న అయితే నేను నిన్న వాళ్ళకి ప్రామిస్ చేసినట్టుగా వర్షమైతే కురవలేదు, కానీ దాని బదులు ఈరోజు విపరీతమైన ఉల్కాపాతం జరగబోతుందని వాళ్ళు చెప్తున్నారు. బహుశా నగరవాసులు క్రితం రాత్రి బాన్ఫైర్ నైట్ కాస్తంత ముందుగానే జరుపుకున్నట్టున్నారు. మరీ వచ్చే వారం వరకు జరపను గాని ఈ రాత్రి వర్షం పడుతుందని ప్రేక్షకులకు నేను వాగ్దానం చేస్తున్నాను. ఆర్మ్ చైర్లో కూర్చున్న మిస్టర్ డర్స్లీ మంచుగడ్డలా బిగుసుకుపోయాడు. ఏమిటి, బ్రిటన్ అంతా ఉల్కాపాతమా? ఓ ప్రక్కన గుడ్లగూబలు పగటిపూటే ఎగరటమా? మరోవైపు ఎక్కడ పడితే అక్కడ పొడవాటి అంగీలు ధరించిన వింత మనుషులు తిరగడమా? ఇంతలో గుసగుసలు, పోటర్లు గురించిన గుసగుసలే అవి. మిసెస్ డర్స్లీ రెండు కప్పుల టీతో రూంలోకి వచ్చింది. ఇక చేసేదేం లేదు, తను ఆమెతో ఏదో ఒకటి ఎలాగూ చెప్పాలి. గొంతు సవరించుకున్నాడు తత్తరపడుతూ. మరేమో పెటూనియా డియర్, మీ అక్క గురించి ఇటీవల కాలంలో ఏ సంగతులు నీకు తెలిసి ఉండవు, అవునా అడిగాడు. అతడు ముందే ఊహించినట్టు మిసెస్ డర్స్లీ అదిరిపడింది. కోపం వచ్చింది. మరి ఆమె అసలు తనకు అక్కే లేదన్నట్టు నటిస్తుందాయే. ఆహా లేదు, ఏం, ఎందుకు అని అడిగింది ఆత్రంగా.
వార్తల్లో ఒక వింత వార్త వచ్చింది మిస్టర్ డర్స్లీ నాంచుతూ చెప్పాడు. గుడ్లగూబలు, ఉల్కాపాతం, ఇలా ఒకటేమిటి, టౌన్లో ఎక్కడ చూసినా వింతగా కనిపించే మనుషులు. అయితే కరుగ్గా వచ్చింది మిసెస్ డర్స్లీ స్వరం. ఊరికే నేను అనుకున్నాను, బహుశా నీకు తెలిసిన విషయమే అయి ఉండవచ్చు. ఒకవేళ తనకి సంబంధించిన విషయమైతే కాదు కదా? మిసెస్ డర్స్లీ పెదవులు ముడిచి చేతిలో ఉన్న టీ సిప్ చేస్తుంది. చివరికి తన నోటితో పోటర్ పేరు విన్నానని చెప్పలేకపోయినందుకు మిస్టర్ డర్స్లీ మనసులోనే దిగులు పడుతున్నాడు. చివరికి తనకంత ధైర్యం లేదని కూడా అనుకున్నాడు. కానీ ఆ మాటని డొంక తిరుగుడుగా బయట పెట్టడానికి ప్రయత్నిస్తూ, వాళ్ళబ్బాయికి కూడా మన డడ్లీ అంత వయసు ఉంటుందేమో, అంతేనా అని అడిగాడు యథాలాపంగా ఉండటానికి ప్రయత్నిస్తూ. అంతే అనుకుంటాను అంది మిసెస్ డర్లీ డర్స్ డర్స్లీ కరుగ్గా. అతని పేరేమిటో ఉండాలి? హోవర్డ్ అంతేనంటావా? హ్యారీ పరమ చండాలమైన పేరు. నన్నడిగితే ప్రతి పనికి మాలిన వాడు ఆ పేరే పెట్టుకుంటాడు. అవును నిజమే అన్నాడు మిసెస్ డర్స్లీ. అతడి మనసు నిండా తెలియని భయాందోళనలు ఆవహించాయి. అవును, నువ్వంటున్నది నిజమే. ఇక వాళ్ళు పడుకోవడానికి పై అంతస్తుకి వెళ్ళిపోయాక ఆ విషయం మీద మిస్టర్ డర్స్లీ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. మిసెస్ డర్స్లీ బాత్రూంలో ఉండగా మిస్టర్ డర్స్లీ చప్పుడు చేయకుండా బెడ్రూమ్ కిటికీ దగ్గరకు వెళ్ళాడు. ఎదురుగా ఉన్న తోటలోకి తొంగి చూశాడు. పిల్లి అప్పుడు కూడా అక్కడే ఉంది. అది ప్రైవేట్ డ్రైవ్ మలుపుని చూస్తూ అలాగే కూర్చుంది, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు. ఇవన్నీ తన మనసులోని భ్రమలేనా? లేకపోతే పోటర్ కుటుంబానికి వీటికి ఏమైనా సంబంధం ఉందా? నిజంగా సంబంధమే ఉండుంటే ఇలాంటి వాళ్ళు తమ బంధువులని ఎవరికైనా తెలిసిందంటే ఇంకేమైనా ఉందా? పరువు పోదు. తనైతే ఆ పరిస్థితిని ఎంతమాత్రం తట్టుకోలేడు. డర్స్లీలు పడుకున్నారు. మిసెస్ డర్స్లీ త్వరగానే నిద్రపోయింది. కానీ మిస్టర్ డర్ డర్స్లీ మేలుకునే ఉన్నాడు. మనసులో రకరకాల ఆలోచనలు కలవరపెడుతున్నాయి. పోనీ ఒకవేళ ఈ ఘటనలతో పోటర్లకు ఏదైనా సంబంధం ఉండి ఉంటే మాత్రం అందులో తను భయపడటానికేముంది? తన దగ్గరకో తన భార్య దగ్గరకో వాళ్ళు ఆశ్రయం కోరి వచ్చే అవకాశమే లేదు. పోటర్ భార్యాభర్తలిద్దరికీ తను, పెటూనియా ఎలాంటి వాళ్ళో తెలుసు. మంత్రతంత్రాల పట్ల, మంత్రగాళ్ల పట్ల తమకెంత నీచమైన అభిప్రాయం ఉందో వాళ్ళకి బాగా తెలుసు.
నిద్రలోకి జారుకునే ముందు అతడి మనసులో చివరిగా వచ్చిన ఆలోచన ఇది. కానీ ఇప్పుడు జరుగుతున్న వింత విషయాల్లో తను పెటూనియా ఎంతలా ఇరుక్కుంటారో అతను కొంచెం కూడా ఊహించలేకపోయాడు. ఇంతలో ఆవలింత వచ్చింది. మెల్లగా ఒత్తిగిలి పడుకున్నాడు. లేదు లేదు, ఈ సంఘటన వల్ల తమకి ఎలాంటి నష్టమూ ఉండదు అని మనసుకి పదే పదే సర్ది చెప్పుకుంటూ పడుకున్నాడు. అతని అంచనా ఎంత పొరపాటు! మిస్టర్ డర్స్లీకి మాగన్నుగా నిద్ర పట్టింది. కానీ బయట గోడ మీద ఉన్న ఆ పిల్లికి మాత్రం ఎక్కడా నిద్ర పాడు ఏమీ అక్కర్లేనట్టుంది. దూరంగా కనిపించే ప్రైవేట్ డ్రైవ్ మలుపులోకి చూస్తూ అలాగే విగ్రహంలా స్థిరంగా కూర్చుంది. అంతేకాదు, అవతలి వీధిలో కారు డోరు వేసినప్పుడు అకస్మాత్తుగా ధడేల్మని వచ్చిన సౌండ్కి కూడా అది నలుసంతైనా అదిరిపడలేదు. రెండు గుడ్లగూబలు దాని తలపై నుంచి దూసుకెళ్తుంటే కూడా కదల్లేదు, మెదల్లేదు. అర్ధరాత్రి కావస్తున్నా ఆ పిల్లి అంతే స్థిరంగా కూర్చుందక్కడ. పిల్లి మలుపు మీదే దృష్టి నిలిపి తదేకంగా చూస్తుంది. ఇంతలో ఓ మనిషి ఉన్నట్టుండి భూమిని చీల్చుకుని వచ్చినట్టు ఎక్కడి నుంచో అకస్మాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. ఆ పిల్లి తోక ఒక్కసారిగా లేచింది. దాని కళ్ళు చిన్నవయ్యాయి. ఇలాంటి మనిషిని ఇంతకు ముందెన్నడూ ప్రైవేట్ డ్రైవ్లో ఎవరూ చూడలేదు. చాలా పొడవుగా సన్నగా ఉన్నాడు. వెండిలా మెరుస్తున్న జుట్టు, గడ్డం రెండూ బాగా పొడవుగా పెరిగి ఉన్నాయి. అతడి నడుముకి గాని బెల్టు పెట్టామంటే గడ్డం కూడా అందులోకి తేలిగ్గా ఇమిడిపోతుంది. ఆకారం బట్టి చూస్తే బాగా వయసు మీరిన వ్యక్తిలా ఉన్నాడు. ఆ మనిషి ధరించిన పొడవాటి అంగీ నీలం ఎరుపు కలిసిన ధూమ్రవర్ణంలో ఉంది. అతను నడిచి వస్తుంటే ఆ అంగీ నేలను ఏడుస్తూ వస్తుంది. కాళ్లకి ఎత్తుమడమలున్న బూట్లు ఉన్నాయి. అర్ధచంద్రాకారపు కళ్ళజోడు పెట్టుకున్నాడు. దాని వెనుక అతడి నీలిరంగు కళ్ళు వింతకాంతితో మెరుస్తున్నాయి. ముక్కు చాలా పొడవుగా ఉంది. కనీసం రెండుసార్లైనా విరిగే ఉంటుందన్నట్టు కొద్దిగా వంకరగా కూడా ఉంది. ఈయనే అల్బస్ డంబుల్డోర్. ఆల్బస్ డంబుల్డోర్కి ఇప్పుడు తాను ప్రవేశించిన వీధిలో తన పేరు దగ్గర నుంచి తాను ధరించిన బూట్ల వరకు దేన్ని ఇష్టపడరని బహుశా తెలిసి ఉండకపోవచ్చు. అతడు తన అంగీలో ఏదో వస్తువు కోసం ఒకటే తడుముకుంటున్నాడు. కానీ ఎవరో తనను పరిశీలిస్తున్నట్టు ఆయనకు అనిపించినట్టుంది. అందుకే ఆయన అధాటున తలెత్తి వీధికి ఆ కొసలో ఉండి తన వంకే చూస్తున్న పిల్లి వైపు చూశారు. ఎందువల్లనో కానీ పిల్లిని చూడటం ఆయనకి కూడా ఆనందాన్నిచ్చింది. దాన్ని చూసి సవ్వడి చేయకుండా నవ్వుతూ మంద్రస్వరంతో, నాకీ విషయం ముందే అర్థమై ఉండాలి అన్నాడు.
ఇంతలో ఆయనకి తను వెతికే వస్తువేదో జేబులో ఉందని అర్థమైంది. దాన్ని ఆయన బయటికి తీశాడు. అది సిల్వర్ సిగరెట్ లైటర్. దాన్ని మెల్లగా తెరిచి గాలిలోకి ఊపుతూ క్లిక్ చేశాడతను. దగ్గరలో ఉన్న వీధి దీపం చిన్న శబ్దంతో ఆరిపోయింది. లైటర్ మళ్ళీ క్లిక్ చేయబడింది. చుట్టూరా చీకటి మిగులుస్తూ తర్వాతి దీపం కూడా రెపరెపలాడి ఆరిపోయింది. దూరంగా వెలుగుతున్న రెండు గోళీ కాయల్లాంటి బుల్లి దీపాలు తప్ప ఆ వీధిలో ఉన్న మిగతా దీపాలన్నీ ఆరిపోయేదాకా ఆయన అదేవిధంగా పన్నెండు సార్లు వెలిగించటం ఆర్పటం చేశాడు. ఇక అక్కడ ఆ పిల్లి కళ్ళే రెండు బుల్లి దీపాల్లా మెరుస్తున్నాయి. ఆ సమయంలో చక్రాల్లాంటి తన కళ్ళు తిప్పుతూ ఆ కిటికీలోంచి మిసెస్ డర్స్లీ చూసినా మరెవరు చూసినా పేవ్మెంట్ మీద జరుగుతున్న దృశ్యాన్ని చూడలేరు. డంబుల్డోర్ తన లైటర్ని తిరిగి అంగీలో పడేశాడు. ఆ వీధిలో నాలుగో నెంబరు ఇంటికేసి నడుస్తున్నాడు. అక్కడ పిల్లి పక్కనే గోడ మీద కూర్చున్నాడు. అతడు దాని వంక చూడకుండానే ఓ క్షణం ఆగి దానితో కులాసాగా కబుర్లకి దిగాడు. ప్రొఫెసర్ మెక్గోన్గాల్, మిమ్మల్ని ఇక్కడ చూడటం వింతగా ఉంది అన్నాడు. చిరునవ్వుతో ఆ చారల పిల్లి వైపు చూడబోయాడు డంబుల్డోర్. ఇంతలో ఆ పిల్లి మాయమై అక్కడ గంభీరంగా చూస్తున్న ఒక స్త్రీ కనిపించింది. ఆమె నలుచదరంగా ఉన్న కళ్లద్దాలు ధరించింది. అచ్చం ఆ పిల్లి కళ్ళ చుట్టూ అదే ఆకృతిలో మచ్చలు ఉన్నాయి. ఆమె కూడా డంబుల్డోర్ ధరించిన అంగీ లాంటిదే ధరించింది. కాకపోతే ఆమె అంగీ మరకతం రంగులో ఉంది. నల్లగా ఉన్న కురుల్ని టైట్గా బన్లా ముడివేసింది. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. నేనే అని ఎలా కనిపెట్టారు మీరు? ప్రశ్నించింది ఆమె. My dear professor, ఏ పిల్లి అంత స్థిరంగా బిగుసుకుపోయి కూర్చుని ఉండటం నేను ఇప్పటి వరకు ఎన్నడూ చూడలేదు. రోజంతా ఓ మొండి ఇటుకల గోడ మీద కూర్చోవాల్సి వస్తే మీరు అలాగే కూర్చుంటారు అంది ప్రొఫెసర్ మెక్గోన్గాల్. రోజంతానా? ఎందుకలా? వేడుకల్లో సరదాగా పాల్గొని ఉండొచ్చు కదా. ఇక్కడికి వస్తుంటే దారి పొడుగునా కనీసం ఓ డజను పార్టీలైనా జరుగుతుండటం నేను గమనించాను. ప్రొఫెసర్ మెక్గోన్గాల్ అలిగినట్టు ముక్కులు ఎగబీల్చింది. అవును, అందరూ సంతోషంగా వేడుకలు జరుపుకుంటున్నారు సరే అంది అసహనంగా. నిజానికి వాళ్ళు కాస్తంత జాగ్రత్తగా ఉండి ఉంటే ఎంత బాగుండేది. కానీ అలా జరగలేదు. ఆఖరికి మగలూలకి కూడా అర్థమైపోయింది ఇక్కడేదో వింత జరిగిందని. వాళ్ళు చెప్పుకునే వార్తల్లో ఈ వార్త కూడా చోటు చేసుకుంది అంది. తర్వాత ఆమె కిటికీ గుండా చీకటిగా ఉన్న డర్సీ డ్రాయింగ్ రూంలోకి తొంగి చూస్తూ, నేను విన్నాను ఆ వార్తలు. గుంపులు గుంపులుగా తిరిగిన గుడ్లగూబలు, భారీగా ఉల్కాపాతం అంటూ చెప్పుకున్నారు. వాళ్ళు మరీ అంత మూర్ఖులేమీ కాదు, వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
కెంట్లో ఉల్కలు వర్షంలా కురిసిన సంగతి నేను ఎంతైనా పందెం కాశాను. ఇది డిడలస్ డిగల్ పని, అతనికి అసలు బుర్రలేదు అంది. దానికి మనం అతన్ని తప్పుపట్టలేం అన్నారు మెల్లగా డంబుల్డోర్. పదకొండేళ్లుగా మనం అసలు ఉత్సవం చేసుకునేంత గొప్ప సందర్భమే రాలేదు. అది నిజమే, నాకు తెలుసు. అంటే దానర్థం మనం బుర్ర బుద్ధి లేకుండా పనిచేయాలని కాదు. వీళ్ళెంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే కనీసం మగలుల్లాంటి బట్టలు గాని వేషధారణ కానీ ఏదీ లేకుండా నేరుగా అంగీలు వేసుకుని పట్టపగలే వీధుల్లోకి వచ్చేసి ఇష్టం వచ్చినట్టు పుకార్లు ప్రచారం చేస్తున్నారు అంది ప్రొఫెసర్ మెక్గోన్గాల్ చిరాకు పడుతూ. ఆమె డంబుల్డోర్ వైపు కను కనుకొసల్లోంచి తీక్షణంగా చూసింది. బహుశా దానికి ఆయనేమైనా స్పందిస్తారని భావించి ఉండొచ్చు. కానీ అతడేమీ మాట్లాడగలే మాట్లాడలేకపోవటంతో మళ్ళీ తనే మాట్లాడసాగింది. ఎవరో నీకు తెలుసు చివరికి మాయమైపోయాడని తెలిసిన రోజే మన గురించి మగలులకు తెలిస్తే ఎంత బాగుంటుంది. అతను నిజంగానే వెళ్ళిపోయి ఉంటాడని నాకనిపిస్తుంది డంబుల్డోర్ సార్. అంతేనంటారా? అలాగే అనిపిస్తుంది అన్నాడు డంబుల్డోర్. అందుకు మనం ఎంతైనా రుణపడి ఉంటాం పైవాడికి అన్నట్టు. నీకు లెమన్ షర్బత్ నచ్చుతుందా? ఏమిటది? లెమన్ షర్బత్ మగలులు బాగా ఇష్టపడే పానీయం. నాకు చాలా ఇష్టం. నాకిప్పుడేం వద్దు, ధన్యవాదాలు. ఇందాక నేనన్నట్టు ఒకవేళ ఎవరో నీకు తెలుసు వెళ్ళిపోయినా సరే అంది ప్రొఫెసర్ మెక్గోన్గాల్. అది లెమన్ షర్బత్ తాగే సమయం కాదని ఆమె అభిప్రాయం. అది ఆమె మాటల్లో చాలా స్పష్టంగా తెలుస్తుంది. My dear professor, కనీసం నీలాంటి తెలివైన స్త్రీ అయినా అతన్ని పేరు పెట్టే పిలవచ్చు. ఎవరో నీకు తెలుసు, ఎవరో నీకు తెలుసు అనే పదం విని విని విసిగిపోయాను సుమా. ఈ పదకొండేళ్లుగా నేను అతని అసలు పేరు వోల్డెమోర్ట్ అని, ఆ పేరుతోనే అతన్ని పిలవమని అందరికీ చెప్తూనే ఉన్నాను అన్నాడు డంబుల్డోర్. ప్రొఫెసర్ మెక్గోన్గాల్ కొంచెం నొచ్చుకుంది. ఆమెతో మాట్లాడుతూనే రెండు లెమన్ షర్బత్తులు తాగుతూ ఆనందిస్తున్న డంబుల్డోర్ ఇది గమనించలేదు. అస్తమానం మనం ఎవరో నీకు తెలుసు, ఎవరో నీకు తెలుసు అంటూ ఉంటే అయోమయంగా ఉంటుంది. వోల్టమోర్ట్ని పేరు పెట్టి పిలవడానికి అంత భయమేమిటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. మీరు భయపడక్కర్లేదని నాకు తెలుసు అంది ప్రొఫెసర్ మెక్గోన్గాల్. ఆమె స్వరంలో సగం ప్రశంస, సగం అసహనం వ్యక్తమవుతుంది. కానీ మీ సంగతి వేరు.
వోల్డెమార్ట్ మీ ఒక్కరికే భయపడతాడని అందరికీ తెలుసు. నన్ను ఊరికే పొగుడుతున్నావు అన్నాడు శాంతంగా డంబుల్డోర్. వోల్డెమార్ట్కి ఉన్నన్ని శక్తులు నాకు ఎన్నడూ లేవు. మీ ఔన్నత్యం వల్ల వాటిని మీరు ఉపయోగించుకోవాలని అనుకోరు కాబట్టి. కానీ ఇంకా నయం, చీకటిగానే ఉంది కాబట్టి సరిపోయింది. మేడం పాంఫ్రే నా కొత్త మఫ్లర్ బావుందని తెగ మెచ్చుకుంటుంటేనే సిగ్గుతో ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు నువ్వు పొగడ్తలతో ముంచెత్తుతుంటే ఆ ఇబ్బంది రెట్టింపవుతుంది. ప్రొఫెసర్ మెక్గోనగాల్ డంబుల్డోర్ వైపు తీక్షణంగా చూస్తూ అంది. గుడ్లగూబలు ఎగరటం గురించి పక్కన పెడదాం, కానీ అంతకంటే వేగంగా పుకార్లు లోకమంతా చుట్టి వస్తున్నాయి. ఏమంటున్నారు వాళ్ళంతా? అతనెందుకు మాయమయ్యాడట? అసలు అతన్ని నిలవరించిన మునగాడెవరు? ప్రొఫెసర్ మెక్గోనగాల్ ఇప్పటి వరకు ఆ విషయాల గురించి ఆలోచిస్తూ చాలా ఆందోళనగా ఉంది. అందుకే వాటి గురించి డంబుల్డోర్తో చర్చించాలని ఆదుర్దా పడుతుందామె. ఆ కారణంగానే ఆమె అంత చలిగా ఉన్న ఆ గోడ మీద రోజంతా కూర్చోవలసి వచ్చింది. ఆమె పిల్లిగా ఉన్నప్పుడు గాని లేదా ఒక స్త్రీ రూపంలో ఉన్నప్పుడు గాని డంబుల్డోర్ వైపు ఇంత నిశితంగా ఎన్నడూ చూడలేదు. మిగతా ప్రపంచమంతా ఏమైనా అనవచ్చుగాక, కానీ డంబుల్డోర్ స్వయంగా ఇదే నిజం అని తేల్చి చెప్పే వరకు ఆమె ఏ విషయాన్ని నమ్మదు. కానీ ప్రస్తుతం డంబుల్డోర్ లెమన్ షర్బత్ ఆస్వాదించటంలో నిమగ్నుడయ్యాడు. అందుకే ఆయన దగ్గర నుంచి సమాధానం లేదు. అయినా ముఖ్యమైన విషయం కాబట్టి ప్రొఫెసర్ మెక్గోనగాల్ అదే విషయాన్ని కొనసాగిస్తోంది. జనం ఏమనుకుంటారంటే రాత్రి వోల్డెమార్ట్ గ్రా గాడ్రిక్స్ హాల్లోకి హాలోకి వెళ్ళాడట, పోటర్ కుటుంబాన్ని వెతుక్కుంటూ. అంతే. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు చనిపోయి ఉన్నారట. డంబుల్డోర్ తలదించుకున్నాడు. ప్రొఫెసర్ మెక్గోనగాల్ మనసులోని బాధ గాఢమైన నిట్టూర్పు వల్ల తెలుస్తుంది. పాపం లిల్లీ, జేమ్స్, నేను నమ్మలేకపోతున్నాను. ఆల్బస్. డంబుల్డోర్ ముందుకు వచ్చి ఆమె భుజాన్ని తట్టాడు. నాకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది నీకెంత బాధగా ఉందో అన్నాడు విచారం వ్యక్తం చేస్తూ. ఇంకా మాట్లాడడానికి సిద్ధమవుతున్న ప్రొఫెసర్ మెక్గోనగాల్ గొంతు వణుకుతోంది. అంతేకాదు, వాళ్ళు హ్యారీని, అదే పోటర్ల సంతానాన్ని కూడా చంపడానికి ప్రయత్నించాడట. కానీ ఆ పసికునని ఏమీ చేయలేకపోయాడట. చంటి పిల్లాడిని చంపలేకపోయాడు. ఏమైందో ఏమిటో తెలియదు కానీ హ్యారీ పోటర్ని చంపలేకపోవటంతోనే వోల్డెమార్ట్ శక్తి అంతా పోయిందట. అందుకే అతను మాయమైపోయాడని అనుకుంటున్నారు. డంబుల్డోర్ ఉదాసీనంగా తలాడించాడు. ఆ మాట ఆ మాట నిజమేనా?
మాట వణుకుతుంది ప్రొఫెసర్ మెక్గోన్గాల్కి. అనుకున్నంతా పూర్తి చేశాడు కదా. ఇంతమందిని చంపిన దుష్టుడు ఒక చిన్న పిల్లవాడిని చంపలేకపోయాడా? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అతడిని ఆపగలిగేదెవరు? ఆ దేవుడు రక్షించి హ్యారీ బ్రతికి బట్టకట్టాడో గాని. ఏ విషయమైనా మన ఊహకి ఏదో కొద్దిగా అందుతుంది తప్ప మనకి పూర్తి విషయం తెలియదు అన్నాడు డంబుల్డోర్. ప్రొఫెసర్ మెక్గోన్గాల్ లేసు జేబు రుమాలుని తీసింది బయటికి. కళ్ళజోడు తీసి కన్నీటిని మెల్లగా తుడుచుకుంది. డంబుల్డోర్ తన జేబులోంచి బంగారపు గడియారం తీసి పరీక్షగా చూశాడు. ఆ వాచి చాలా విచిత్రంగా ఉంది. దానికి పన్నెండు ముళ్ళు ఉన్నాయి, నెంబర్లు లేవు. నెంబర్ల స్థానంలో డయల్ చుట్టూ తిరుగుతున్న గ్రహాలు ఉన్నాయి. డంబుల్డోర్కి దాన్ని చూడగానే ఏదో అర్థమైనట్టుంది. అందుకే దాన్ని తిరిగి జేబులో పడేసుకుంటూ, హ్యాగ్రిడ్ ఇప్పటికే వచ్చి ఉండాలి, బాగా ఆలస్యమయ్యాడు, కారణమేమిటో? నేను ఇక్కడికి వస్తానని నీతో తనే చెప్పి ఉంటాడు, అవునా అని అడిగాడు. అవును అంది ప్రొఫెసర్ మెక్గోన్గాల్. కానీ వేరే చోటికి వెళ్లకుండా ఇక్కడికే ఎందుకొచ్చారో ఆ విషయం మాత్రం నేను అడిగినా మీరు చెప్పరని అనుకుంటాను. ఇందులో దాచటానికేం లేదు. నేను హ్యారీని వాళ్ళ అంకుల్ ఆంటీలకు అప్పగించడానికి వచ్చాను. ఇప్పుడు తనను పెంచి పెద్ద చేసేందుకు మిగిలిన కుటుంబం ఇదొక్కటే. అంటే మీరనేది ఈ ఇంట్లో ఉండే వాళ్ళు గురించైతే కాదు కదా? నాలుగో నెంబరు ఇంటిని సూచిస్తూ కీచుగా అరిచింది. కిందికి దూకింది ప్రొఫెసర్ మెక్గోన్గాల్. ప్రొఫెసర్ డంబుల్డోర్, ఈ ఇంటి గురించేనా మీరు మాట్లాడేది? నేను వీళ్ళని రోజంతా గమనిస్తూనే ఉన్నాను. మనలాంటి వాళ్ళంటే బొత్తిగా పడదు వీళ్ళకి. ఇలాంటి జంటను మీరెన్నడూ ఇంతకు ముందు చూసి ఉండరు. ఇక వీళ్ళ పిల్లాడి సంగతి చూడాలి. స్వీట్లు కావాలని గొడవ చేస్తూ వాళ్ళమ్మని ఈ వీధంతా పరుగులెత్తించి తంతున్నాడు. అలాంటిది హ్యారీ పోటర్ వచ్చి ఇక్కడ ఉంటాడా? హ్యారీ ఉండటానికి ఇదే సరైన చోటు అన్నారు డంబుల్డోర్ దృఢంగా. అతడు కాస్తంత పెద్దయ్యాడంటే పరిస్థితులన్నీ వాళ్ళ అంకుల్ ఆంటీ వివరిస్తారు. నేను వాళ్ళకి ఒక ఉత్తరం కూడా రాశాను. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.